మన హిందూ అనే లక్షణాలు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కొన్ని బేసిక్స్ అమ్మ, అది ఎక్కడైనా మీరు తెలుగు వాళ్ళైనా తమిళ వాళ్ళైనా ఎక్కడైనా హిందువు అని చెప్పుకునే ప్రతివాడు ఈ రెండు మూడు విషయాలు మాత్రం అది అది ఉంటుంది.
ఉమ్.
ఒకటి ఏంటంటే మనకి పునర్జన్మ అనేది మన నమ్మకం,
ఉమ్.
అది చాలా ముఖ్యమైనది హిందూ మతం.
మీరు నమ్ముతారా సార్?
తప్పకుండా
అవునా? ఆ.
హండ్రెడ్ పర్సెంట్, అందులో అనుమానం ఏం లేదు. పునర్జన్మ అనేది ఎందుకంటే మన జన్మ మన ఈ పుట్టుకతోనే మొదలు కాలేదు, మన జన్మ మన చావుతోనే అది అంతం కాదు.
ఈ చావుతో అంతమేది కాదు.
ఇదొక జనన మరణ చక్రం, ఇది జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ పునర్జన్మ మరి మనం మనిషిగానే ఎందుకు పుట్టాము, లేక పశువుగా ఎందుకు పుట్టలేదు, లేకపోతే నేను ఈ విధంగానే ఎందుకు పుట్టాను, ఇంకో విధంగా ఎందుకు పుట్టలేదు, వీటన్నిటికి కూడా దీన్ని కొంత అంటే ఇప్పుడు దీనికి కొన్ని విషయాలకి ఏంటంటే మనము ప్రమాణాలు చూపించడం కష్టం అమ్మా.
ఉమ్.
కొన్ని విషయాలు ప్రమాణాలు చూపించడం కష్టం. దాన్ని ఏంటంటే సారూప్యంగా చెప్తారు ఇవన్నిటిని. అట్లాగే మన ఋషులు మునులు వాళ్ళు ఎంతో తపస్సు చేసి వాళ్ళు ఆ విజ్ఞానం సంపాదించిన దాంట్లో నేను చెప్పేది కనీసం అందులో ఒక చిన్న అణు మాత్రం కూడా కాదమ్మా. ఎందుకంటే నాకు అంతగా అంతగా అవగాహన కూడా లేదు, అంత గొప్పగా వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదో కొంచెం తెలుసుకుందే అది అంతే.
సార్,
ఏదో ఇప్పుడు మనం గులాబీ తోటలో కానీ మనం వెళ్తే ఆ వాసన మనకు వచ్చినట్టు, అది మన గులాబీ కాదు కదా, గులాబీ వేరు. సో అట్లాగే నేను కొద్ది కొద్ది నేర్చుకున్నది మీకు చెప్తున్నాను, అంతేగాని నేనేదో ఒక పండితున్నాను కాదు.
కరెక్ట్ కరెక్ట్. అవును.